నమస్తే అండి, నేను మీ Doctor Pushpalatha, M D general physician from Anandi Multi Special Hospital, Kothagudem. ఈరోజు మన టాపిక్ వచ్చేసి వైటమిన్ ఏ యొక్క ఇంపార్టెన్స్ అండ్ లోపిస్తే వచ్చే లక్షణాలు అండ్ మనం ఎలా కరెక్ట్ చేసుకోవాలనేది ఒకసారి చూద్దాం. దీన్ని ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్ అంటారండి. దీన్ని retinol, retinol, retinoic acid, beta carotene అని కూడా కాంపోజిషన్స్తో ఉంటాయి. సో ఇది మనకి ఎసెన్షియల్ అండి, గ్రోత్కి కావచ్చు, స్కిన్కి కావచ్చు, ఎస్పెషల్లీ విజన్ అంటే చూడడానికి కంపల్సరీగా కావాలి, అండ్ డైజెస్టివ్ సిస్టమ్స్కి కూడా ఖచ్చితంగా మనకు అవసరం ఉంటుంది. సో మన బాడీ అనేది వైటమిన్ ఏని ప్రొడ్యూస్ చేసుకోలేదు. సో మనం ఖచ్చితంగా ఎక్స్టర్నల్గా తీసుకోవాలి, అంటే ఫుడ్ ద్వారా దీన్ని మనము మన బాడీకి ఇవ్వాలన్నమాట. సో ఎలాంటి ఫుడ్స్లో మనకి వైటమిన్ ఏ దొరుకుతుంది అంటే మనకి బ్రైట్ కలర్గా ఏ వెజిటేబుల్స్ అయినా లేకపోతే మీట్ అయినా దొరుకుతుందో అలాంటి వాటిలో ఉంటుంది. Yes for example red meat plus liver, milk, green leafy vegetables, carrot ఇలాంటి వాటిల్లో మనకి వైటమిన్ ఏ అనేది పుష్కలంగా దొరుకుతుంది. సో లోపిస్తే వచ్చే లక్షణాలు ఏంటో ఒకసారి మనము చూద్దాము. మెయిన్గా మనకి I related మనకి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. ఎస్పెషలీ ఫస్ట్ మనకు వచ్చేది నైట్ బ్లైండ్నెస్, అంటే మన చూపు అనేది నైట్ అనేది చూడలేకపోతాము. ఎందుకు అని అంటే మనకి డార్క్ అడాప్టేషన్ అనేది ఉంటుంది విజన్లో, అది డిక్రీజ్ అవుతుంది అనమాట. తర్వాత కంజక్టైవల్ జీరోసిస్ అంటే మన కన్ను అనేది పొడిబారిపోవడము, అంటే సమ్ కైండ్ ఆఫ్ రఫ్నెస్ రావడము. ఇంకా ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే కెరటోమలేషియా అంటారు, ఆఫ్థాల్మోప్లీజియా అంటారు, ఇంకా బైట్అవుట్ స్పాట్స్ అనేవి, అంటే ఇవి ట్రయాంగులర్ వైట్ స్పాట్స్ ఉంటాయన్నమాట. సో ఈ మెయిన్గా మనకి ఐ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకి వైటమిన్ ఏ అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే డైజెస్టివ్ సిస్టమ్స్ వస్తే డయేరియా, ఇండైజెషన్, అనోరెక్సియా, గ్రోత్ సరిగ్గా లేకపోవడం ఇలాంటివి ఉంటాయి. సో మనము ఏం చేయాలి అంటే వైటమిన్ ఏని సప్లిమెంట్స్గా తీసుకోవాలి. ఎస్పెషలీ మనకి చిల్డ్రన్లో అయితే ఫిఫ్టీ థౌజండ్ ఇంటర్నేషనల్ యూనిట్స్ లాగా ఇస్తాము, అలా సిక్స్ మంత్స్కి ఒకసారి. అదే more than twelve twelve months అంటే వన్ టు ఇంకా ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి, అంటే టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళకి వన్ ల్యాక్ ఇంటర్నేషనల్ యూనిట్స్లో ఇస్తాము. ఇంకా అడల్ట్స్కి, ప్రెగ్నెంట్ ఉమెన్లోకి అయితే two lakhs, three lakhs international units లాగా ఇస్తాము. మెయిన్గా మనం డైట్తో కంట్రోల్ చేసుకోవచ్చండి. ఎవరికైతే ఈ లక్షణాలు ఉంటాయో కంపల్సరీగా డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవాలి, ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి, లేకపోతే మనం చూపు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. మీ అందరికీ వైటమిన్ ఏ గురించి అర్థమైందని అనుకుంటున్నానండి. Be healthy, be happy. Thank you one and all. Subscribe చేయండి, లైక్ చేయండి.